Praise the lord, హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ఉదయకాల వాక్య ధ్యానంలోనూ ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి వాక్యము రాజుల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో మనం ఉన్నాం. ఆ పదహారవ వచనాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. భయపడవద్దు, మన పక్షం ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. ఈ వాక్యానికి మరి పూర్వపురాలు అనగా ముందు వెనుక కూడా మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యం మనకి ఏమి సెలవిస్తూ ఉంది అని అంటే కనుక, ఎలీషా మరి ఆ దినాల్లో గొప్ప ప్రవక్తగా షోమ్రోన్లో ఆయా ప్రాంతాల్లో తిరుగుతూ ఆయన ఉన్నాడు. అయితే ఈ ఇశ్రాయేలు ప్రజల మీదకి సిరియా రాజు ఇశ్రాయేలు రాజ్యం మీదకి అనేక సార్లు దండెత్తి వస్తూ ఉన్నాడు. కానీ దండెత్తి వస్తున్నప్పటికీ కూడా ఆయన పరాజయం పాలవుతున్నాడు. అప్పుడు ఒకరోజు వారి యొక్క సైన్యాన్ని అంతటిని కూడా నిలవబెట్టి, ఎవరు ఇక్కడ ఈ సైన్యంలో మరి ఇశ్రాయేలు పక్షంగా ఉన్నారు, ఎవరు వారికి తెలియపరుస్తున్నారని చెప్పి చెప్పినప్పుడు అప్పుడు అయ్యా మనవారు ఎవరు వారి పక్షాన్ని లేరు, కానీ వారి దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన పేరు ఎలీషా, ఆయనకి మనం ఇక్కడ మాట్లాడుకుంటే అక్కడ తెలుస్తుంది అని వారు రాజుతో చెప్పినప్పుడు, అయితే ఆ ప్రవక్త ఎక్కడ ఉన్నాడో ముందు అతను పట్టుకు తీసుకురమ్మని చెప్పి తన యొక్క సైన్యాన్ని పంపించాడు ఆ సిరియా రాజు. ఆ పంపించినటువంటి సైన్యము ఎలీషాను నెతుక్కుంటూ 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 ఒకరోజు ఒక ప్రాంతంలో ఆయన ఉన్నాడని తెలుసుకుని ఆ ప్రాంతానికి వచ్చి ఆయన ఉన్నటువంటి గృహం చుట్టూ ఆ రాత్రి వాళ్ళు కావలి కాసుకుని కూర్చున్నారు. అయితే ఎలీషా ఎలీషాతో పాటు ఒక పనివాడు ఉన్నాడు. వారిద్దరూ కూడా ఆ గృహంలో ఆ రాత్రి పడుకుంటుండగా ఒక రేత్రి కాడ లేచిన తన పనివాడు బయటకు వచ్చి చూసేసరికి వారి చుట్టూ కూడా విస్తారమైన ప్రజలు, రై సైన్య సైన్యము, అలాగే గుర్రములు, మనుషులు, రథాలు ఇవన్నీ కూడా విస్తారంగా వారిని ముట్టడేసి ఉన్నాయి. వెంటనే ఆ పనివాడు లోపలికి వచ్చి ఎలీషాని లెగ్గొట్టయ్యా, ఇదిగో మనల్ని సైన్యం ముట్టడించింది, మన పని అయిపోయింది అని చెప్తున్నాడు. అప్పుడు చెప్తా ఉన్నాడు ఎలీషా తన యొక్క శిష్యుడితో, ఇదిగో నువ్వు భయపడొద్దు, మనకే తోడుగా ఉన్నవారు వారికంటే కూడా అధికులై ఉన్నారని చెప్పాడు. వాస్తవానికి అక్కడ చూస్తే ఎలీషా తన పనివాడు, వారిద్దరు తప్ప ఎవరు కూడా లేరు. కానీ ఎలీషా ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో, దేవుడు నాకు తోడుగా ఉంటాడు అనేటువంటి ఒక నమ్మకంతో ఆయన చెప్పాడు. ఏమనంటే, ఇదిగో మనకే తో మనతో ఉన్నవారు, మనకి సహాయంగా ఉన్నవారు వారికంటే కూడా అధికులని అని చెప్పి అప్పుడు ఎలీషా, అయ్యా ఒక్కసారి ఈ గుడ్డివాడి నేత్రములు తెరువు అని ప్రార్థన చేశాడు. వెంటనే ఆ పనివాడి యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడినప్పుడు అక్కడ గొప్ప గొప్ప అగ్ని రథాలు, గుర్రాలు మరి నిండి ఉండుట అతను తన యొక్క ఆత్మీయనేత్రాలతో చూసి చూసి ఆశ్చర్యపడ్డాడు. అంటే ప్రియ దేవుని సంగమ, దేవుడు తన బిడ్డలకు ఎప్పుడు కూడా తోడై ఉంటాడు. తన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతల కావలి ఉండి రక్షించడానికి దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. చాలా సందర్భాల్లో చాలా మంది భక్తుల యొక్క జీవితాలు ఈ సాక్ష్యాలు చాలా స్పష్టంగా మనం వింటాం, మనం చూడగలుగుతాం. అనేక సందర్భాల్లో శత్రువులు మరి తన భక్తులైన వారిని, తన సేవకులైన వారిని తరుముతున్నప్పుడు, పరుగులెత్తున్నప్పుడు, వారు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడే వారికి తోడుగా ఉండి, దేవుని యొక్క దూతలే వారికి తోడుగా ఉండి వారిని రక్షించినట్లుగా మనం చూస్తాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభువుని గెత్సెమనే తోటలో పట్టుకునేటప్పుడు కూడా యేసు ప్రభు రాత్రి ఏమంటాడు తెలుసా? ఇదిగో నేను ఒంటరివాడిని అనుకుంటున్నారేమో, నేను కనుక ఆజ్ఞాపిస్తే ఇప్పుడే పన్నెండు వ్యూహముల సైన్యము, ఆరు యొక్క ఆరు వ్యూహముల సైన్యము ఈ స్థలానికి వస్తుందని చెప్పాడు. అనగా వ్యూహానికి మరి పన్నెండు వేలని రాయబడింది. అంటే కొన్ని వేల మంది కొన్ని వేల మంది సైన్యం ఈ స్థలంలోకి వస్తుందని యేసు ప్రభు చెప్పాడు అక్కడ. ప్రియదేవుని సంగమ, కానీ ఇక్కడ మనం గమనించాలి, మనం కూడా చాలా సందర్భాల్లో పరిస్థితులను బట్టి, లోకాన్ని బట్టి, మనుషులను బట్టి మనం భయపడతా ఉంటాం. ఆ విధంగా భయపడుతూ ఉన్నప్పుడు మనము ఒక్కసారి మన ఆత్మీయ నేత్రాలు తెరవగలగాలి. ఆత్మీయ నేత్రాలు తెరిచి మనం చూడగలగాలి. ప్రియ దేవుని సంగమా, మన ఆత్మీయ నేత్రాలు తెరిచి మనం చూడగలగాలి. చూడండి, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఒంటరి వారం కాదు. ఆయన నిశ్చయముగా నిశ్చయముగా మనకు తోడు ఉన్న దేవుడు, నిశ్చయముగా మన పక్షంలో ఉన్న దేవుడు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయంలో మూడో వచనంలో, ఆరో వచనంలో, ఎనిమిదో వచనంలో కూడా ఇశ్రాయేలు ప్రజలతో మోషేతో అంటాడు, ఇదిగో మీ దేవుడు అని యెహోవా మీతో ఉన్నాడు, మీకంటే ముందుగా దాటిపోతున్నాడు, మీకంటే ముందుగా వెళ్ళి అక్కడ ఉన్న శత్రువును లయపరచబోతున్నాడు అని చెప్పి ఆయన ఎంతగానో తన ప్రజలకి సహాయం చేసేవాడిగా మాట్లాడుతూ ఉన్నాడు, బలపరిచేవాడిగా ఉన్నాడు. అంతేకాదు, వారికంటే ముందుగా ఉన్న దేవుడు ఆయన. కనుక ఇక్కడ ఎలీషా ఎలీషా శిష్యుడు ఆ రాత్రి సైన్యము, సిరియా సైన్యం వచ్చి వారిని ముట్టడించింది. కానీ ప్రియదేవుని సంగమా, అంతకంటే గొప్ప అధికులైనటువంటి సైన్యము మనకున్నారు అని చెప్పాడు ఎలీషా విశ్వాసంతో. వాస్తవానికి బయట చూడడానికి ఎవరు లేరు అక్కడ. కానీ ఆ శిష్యుడి యొక్క ఆత్మీయ నేత్రాలు దేవుడు తెరిచినప్పుడు అక్కడ అనేకమైనటువంటి దేవుని యొక్క మనుషులు, అగ్ని రథాలు, గుర్రాలు అక్కడ కనపడుతూ ఉన్నాయి. అలాగే దేవుడు తన బిడ్డలైన వారికి, యథార్థంగా తనతో జీవించే వారికి, నమ్మకంగా జీవించే వారికి నిశ్చయముగా ఆయన తోడుగా ఉంటాడు, నిశ్చయముగా వారితో పాటు నడుస్తాడు ఆయన. చూడండి, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను వాగ్దానం చేసిన దేవుడు. కనుక ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనము ఎట్టి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన యందు విశ్వాసం మనం కలిగి ఉంటే, విశ్వాసాన్ని మనం కోల్పోకుండా ఉంటే కనుక తప్పనిసరిగా ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని బలపరిచే దేవుడు ఆయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించాలి, ఎప్పుడు కూడా మనము ఒంటరి వారం అనే నిరాశతోనూ నిరుత్సాహంతో ఉండటానికి వీల్లేదు. ఏ ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి పరిస్థితులు మనకి ఎదురైనప్పటికీ కూడా, ఎటువంటి పరిస్థితులు మన చుట్టుముట్టినప్పటికీ కూడా ఆ పరిస్థితుల్ని దాటించగలిగిన ప్రభు మనతో ఉన్నాడు. చూడండి, పేతురు మరి ఇంకా శిష్యులు ఆ యొక్క వాడపై ప్రయా పడవపై ప్రయాణం చేస్తున్నప్పుడు అలలు ఎగురుతూ, గాలి ఎగురుతూ మరి ఎంతగానో శోధనలో ఉన్నప్పుడు ప్రభు ఆ కెరటాల పైనుంచి వస్తూ ఉన్నాడు. అయ్యో భూతం కూడా వస్తుందని పేతురు అన్నప్పుడు భయపడవద్దు, నేనే అని చెప్పాడు. ప్రియ దేవుని సంగమా, ఆ స్థితిలోంచి శిష్యులను ఏమంటే ప్రభు రక్షించాడు. కేవలం ఆ రాత్రి వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి. అలాగే ప్రభు మనల్ని ఏ స్థితి నుంచో ఏ స్థితి నుంచి అయినా మనల్ని విడిపించగలిగిన దేవుడు. కానీ ఆ స్థితిలో నీవు ఒకటి విశ్వసించాలి, ఇదిగో నా ప్రభు నాతోనే ఉన్నాడు, నేను ఒంటరివాడిని కాదు. ఈ స్థితి నుంచి, ఈ పరిస్థితి నుంచి, ఈ సమస్య నుంచి, ఈ శోధ నుంచి, ఈ శత్రు ఎదుటి నుంచి ప్రభు నన్ను రక్షించగల సమర్థుడనే ఒక విశ్వాసంతో మనం ఉండగలగాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు ప్రభు. ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నాయన, ఇంతవరకు మీ వాక్యాన్ని మేము ధ్యానం చేసాం తండ్రి. అవును ప్రభువా, మాతో ఉన్న దేవుడు నీవు గొప్ప దేవుడు, గొప్ప బలవంతుడు, గొప్ప శక్తిమంతుడు. ఆనాడు హిజ్కియా కూడా అష్షూరు రాజు దండెత్తి వచ్చినప్పుడు చెప్పాడు ఆయన, ఇదిగో వారికి ఉన్న సహాయం కంటే మనకున్న సహాయము గొప్పదని. కా కారణము కేవలము విశ్వాసాన్ని బట్టి ప్రభు. అలాగే నీవు సహాయం చేసావు తండ్రి. ఇక్కడ అయా ఎలీషా కూడా తండ్రి నాయన ప్రభు, అయా ఇదిగో తన పనివారితో చెప్పాడు తండ్రి, ఇదిగో మరి మాతో మనతో ఉన్నవారు ఇంకా అధికులు బలవంతులని చెప్పాడు. అలాగే నువ్వు నాయన నీ యొక్క సైన్యము తండ్రి నాయన, నీ సహాయము, నీ శక్తి, నీ బలం వారికి ఇచ్చావు తండ్రి. మీకు వందనాలు. శత్రువులు బంధింపబడ్డారు దేవా. అక్కడ మా జీవితాల్లో మేము మా చుట్టూ ఉన్న పరిస్థితులు ఏదైనా కావచ్చు, కానీ ఆ పరిస్థితుల కంటే నువ్వు గొప్ప దేవుడు, ఆ పరిస్థితులు మార్చగలిగిన దేవుడు, ఆ పరిస్థితుల నుంచి మమ్మల్ని బయటికి నడిపించగలిగిన దేవుడు. ఈ ఉదయకాల సమయం వాక్యం వింటున్న వారి జీవితాల్లో ఒకవేళ ఎవరైనా అటువంటి పరిస్థితులు ఉంటే కనుక ఇప్పుడే వారితో నువ్వు మాట్లాడుతున్నావు దేవా, వారికి నాయన నువ్వు సహాయంగా ఉన్నావు తండ్రి. మీకు వందనాలు తండ్రి. వారిని ఆ పరిస్థితులు నువ్వు బయటికి నడిపిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మీరు సహాయం చేసి దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.